చూడండి, టైంతో పాటు పాటిస్తే నువ్వు కూడా ఎప్పుడు ఓడిపోవు, నాతో పాటు ఎప్పుడు సక్సెస్ రూపంలోనే ఉంటావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నేను ఎప్పుడు ఓడిపోతాననే ఆలోచన ఉండకూడదు మనిషికి. తర్వాత VESTIGEలో సక్సెస్ కావాలంటే ఎవరి మీద ఆధారపడకూడదు. మరి ఎవరిపైన ఆధారపడుతుందా? మనం నేర్చుకునేదాకా అప్లైనర్స్ సార్. తర్వాత మీరు ఒకరికి అప్లైనర్ కదా, నేను ఒక అప్పుడు డౌన్ లైన్, ఈరోజు అప్లైనర్. మరి నా కింద ఉన్న వాళ్ళు అలా ఎవరిపైన ఒకరిపైన ఆధారపడవద్దు. ఎవరి టీంకి వారే కథానాయకులు అవ్వాలి. నీ టీంకి నువ్వే బాస్ కావాలి, నీ టీంకి నువ్వే బాస్ కావాలి. మీరు ఎవరి కోసం పని చేయకండి, మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం, మీ ఫ్యామిలీ కోసం పని చేయండి. ఎవరి కోసం పని చేస్తే వాళ్ళు ఎదుగుతారు, మీకోసం పని చేస్తే మీరు ఎదుగుతారు. ఎవరి కోసం పని చేస్తే వాళ్ళు ఎదుగుతారు, మీకోసం పని చేస్తే మీరు ఎదుగుతారు. మీ ఫ్యామిలీ మంచి పొజిషన్లో ఉంటుంది. నాయకుడి కోసం ఎదురు చూసిస్తే మీరు ఎప్పుడు నాయకులు కాలేరు. బాధ్యత తీసుకుంటే మీరే గొప్ప నాయకులు అవుతారు. చూడండి, నాయకుల కోసం ఎదురు చూస్తే మీరు ఎప్పుడు నాయకులుగా కాలేరు. మరి ఈరోజు నాయకులు, రాజకీయ నాయకులు ఉంటారు, ఎమ్మెల్యే అయిన వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎమ్మెల్యే అవుతారు, కానీ కింద ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తారా? లేదు. మరి మన విషయంలో మనం దాటుకొని కూడా వెళ్ళవచ్చు, సక్సెస్ కావచ్చు సార్. అలాంటి అవకాశం ఉంది. బాధ్యత తీసుకుంటే మీరే గొప్ప నాయకులు అవుతారు. నాదే అని ఫీల్ అవుతే మీరు గొప్ప సక్సెస్ అవుతారు. తర్వాత ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీ నీడలో మొక్కలే ఎదగలేవు, నీడలోని మొక్కలే ఎదగలేవు. కాబట్టి మనుషులు మనం ఎదగగలమా? చూడండి, ఒక నీడలో ఎప్పుడు ఉంటే అక్కడ నీడ. లేదు ఇంకా. మేడం, ఇటు సైడ్ చూడండి. లేదు ఇంకా లేదు. మేడం, ఇక్కడ చూడండి. మేడం, ఒకసారి ఇక్కడ చూడండి. గురుగారు, గురుగారు.